సికింద్రాబాద్ సిఖ్ విలేజ్ లోని ఇంపీరియల్ గార్డెన్స్లో బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో రామోజీరావు సంస్మరణ సభ. మంత్రి పొన్నం ప్రభాకర్ రామోజీరావుకి ఘన నివాళులు అర్పించారు. ఒక సంస్థను స్థాపించి సమాజం కోసం ఒక వ్యవస్థను తయారు చేసిన రామోజీరావు వ్యక్తిత్వం గొప్పదైందని, జీవితంలో ఎవరినైనా మార్గదర్శక తీసుకోవాలంటే రామోజీరావుని తీసుకోవాలని, స్వయంగా ఎదిగి సమాజంలో తనకంటూ ఒక వ్యవస్థను నిర్మించుకొని సమాజానికి రాబోయే తరానికి రామోజీరావు జీవితం ఒక మార్గదర్శకం. వారు పడ్డ శ్రమ, నిబద్ధత, అంకుటిత దీక్ష, సమయస్ఫూర్తి రాబోయే తరానికి ఆచరణీయమైందని పొన్నం ప్రభాకర్ అన్నారు.
హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ, ఒక సంస్థ, అది బ్రహ్మకుమారి లాంటి సంస్థ, రామోజీరావు గారు కూడా ఒక వ్యక్తి కాదు, ఒక సంస్థ, ఒక మహోన్నతమైనటువంటి వ్యవస్థగా వారికి ఈరోజు వ్యక్తిత్వానికి మనం అంచనా వేయచ్చు. ఈరోజు స్వయంగా ఎదగడానికి జీవితంలో ఎవరైనా మార్గదర్శిగా తీసుకోవాలనుకుంటే రామోజీరావు గారిని తీసుకోవాలి. నేను ఆనాడు వారి మరణించిన రోజు కూడా ఒకటే మాట చెప్పినాం, స్వయంగా ఎదిగి సమాజంలో తనకంటూ ఒక వ్యవస్థ నిర్మించుకొని వచ్చే సమాజానికి ఒక మార్గదర్శిగా నిలిచినటువంటి రామోజీరావు గారి చరిత్ర రాబోయే తరానికి ఒక ఆదర్శము, ఆచరణీయమనే మాట ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, తప్పకుండా వారు పడ్డ శ్రమ కావచ్చు, వారు చూపెట్టినటువంటి నిబద్ధత, అకుంఠిత దీక్ష, వారికి ఉన్నటువంటి ఒక పట్టుదల, సమయస్ఫూర్తి, శ్రమ పడే విధానం రాబోయే తరానికి తప్పకుండా ఆచరించిన వాళ్ళు తప్పకుండా సక్సెస్ అవుతారనే విశ్వాసం కూడా ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ అందరికీ నమస్కారం.